రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాల్ మండలం చంద్రగిరి గ్రామంలో జరిగిన కృష్ణమూర్తి శెట్టి దారుణ హత్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని అనంతపురం జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు, యువజన సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సంఘం సభ్యులు పెద్ద ఎత్తున రాయదుర్గంకి తరలివచ్చి రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణకు వినతి పత్రం అందజేశారు. ఆర్యవైశ్య నాయకులు మాట్లాడుతూ కామిశెట్టి కృష్ణమూర్తి దారుణ హత్యకు పాల్పడ్డ నిందితుడిని కఠినంగా శిక్షించాలని, లోతుగా దర్యాప్తు జరిపించాలని సీఐని కోరారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు సిరుగుప్ప వెంకటేశ్వర్లు, ఆంధ్రప్రదేశ్ యువజన సంఘం అధ్యక్షులు వరప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి మనోజ్, రాయదుర్గం అధ్యక్షులు జయంతి సురేష్ కుమార్ పాల్గొన్నారు.
ఎవరికి తెలియదు.
ఆయన డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ కూడా చేశారంట కదా sir already.
Two two years back
అదే
Ten years back.
ఇది ఉందన్న, ఇది నా దగ్గర ఉంది, ఇది వాళ్ళు ఇచ్చింది.
తెలియదు.
బట్ అయినప్పటికీ ఇట్లా జరగకూడదు.
అదే అంతే కదా, ఎవరైనా కానీ ఏదైనా సామరస్యంగా పోవాలి కానీ మనిషిని చంపితే
మాత్రం ఎస్,
దీనికి
ఏమొస్తుంది సార్?
చావే పరిష్కారం కాదు కదా.
అంతే కదా సార్. ఇప్పుడు వాళ్ళ పెళ్ళం పిల్లలకి అందరికి ఎంత ఇబ్బంది ఇప్పుడు అందరికీ ఎవరైనా ఒకటే.
అంటే ఈ అంటే ఈ రోజు మీరు తీర్థవ్యాప్తంగా మా వైశ్యులకి అన్యాయం జరుపుకోకుండా ఉండాలని చెప్పి మా వైశ్య సంఘాలు అందరూ వచ్చాం సార్.
ఓ మంచి మెసేజ్ అది.
అన్న జిల్లా అధ్యక్షులు, నేను ప్రజెంట్ ఇప్పుడు ఏపీ స్టేట్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరు వాళ్ళపైన యాక్షన్
వాళ్ళపైన యాక్షన్
ఖచ్చితంగా
తీసుకొని మాకు న్యాయం జరిగేటట్లు మీరు చూడవలసిందిగా కోరుతున్నాం సార్.
హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా చేస్తాం.
సార్ ఇంకో విషయం సార్, సార్ సార్ ఇంకో
తేజ ఇట్రా.
సార్ చేశారు.
సార్ ఇంకో విషయం సార్, ఇక్కడ కలవకపోవడం వల్ల జరిగింది అని వాళ్ళ కుటుంబ సభ్యులు మేజర్గా చెప్తా ఉన్నారు.
రాష్ట్ర సంఘమా?
మాది లాస్ట్.
అది యువజన సంఘం సార్. నమస్కారం. ఈరోజు రాయదుర్గ రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహల్ మండలం చంద్రగిరి గ్రామానికి చెందిన ఒక ఆర్యవైశ్యుడు కృష్ణమూర్తి గారిని మొన్న రాత్రి దారుణమైన హత్యకు అదే గ్రామానికి చెందిన శ్రీరాములు గారు దారుణమైన హత్య చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు ఆయన ఒక సోషలిస్టు, సమాజంలో అందరితో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఒక భూమి సమస్య మీద దారుణంగా హత్య చేసి చంపడం అనే విషయాన్ని ఆర్యవైశ్య సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఎలాంటి పరిస్థితి దారి చేస్తుందంటే, సమాజంలో సున్నితంగా ఉండి అందరితో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ప్రభుత్వ పరంగా ఉన్న భూమి సమస్యని ప్రభుత్వ పరంగా అధికారికంగా దాన్ని పరిష్కరించుకునేందుకు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మీద భౌతిక దాడికి ప్రయత్నించి డైరెక్ట్గా చంపడం అనే విషయం చాలా ఘోరాతి ఘోరమైన విషయం. ఈ విషయం జరిగిన వెంటనే పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందని ఇప్పుడే సీఐ గారిని కలిసాం, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశామని చెప్తున్నారు, ఆయన మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ హత్యకు పాల్పడిన నిందితుడి మీద చర్యలు తీసుకోవడమే కాదు, ఈ హత్యకి ఇండైరెక్ట్గా అధికారులు కూడా బాధ్యతలు అని చెప్పాలి. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళ చుట్టూ కృష్ణమూర్తి గారు తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళకు పలుసార్లు రిప్రజెంటేషన్ వినతి పత్రాలు సమర్పిస్తూనే ఉన్నారు. తనకు ప్రాణహాని ఉందని కూడా డైరెక్ట్గా అధికారులు చెప్పినప్పటికీ ఆ విషయాన్ని పరిష్కరించడంలో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యను పరిష్కరించడంలో అధికారులు విఫలమయ్యారు. ఈరోజు అధికారుల వల్ల జరిగిన సమయాభావం, వాళ్ళు సమయం కేటాయించి దీన్ని పరిష్కరించకపోవడం వల్లనే ఈయన హత్యకు గావించిన అవసరం వచ్చింది. మా జిల్లా మాకు సంబంధించిన ఆర్యవైశ్యులకు సంబంధించిన మంత్రి గారు టీజీ భరత్ గారికి మరియు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి సంబంధిత అధికారులపై మరియు బాధితులపై చర్యలు తీసుకునే విధంగా మేమందరం ఇది చేయాలని కోరుకుంటా ఉన్నాం.
ఈ దినం చాలా బాధాకర పడాల్సిన దినము. మా రాయదుర్గంలోని బొమ్మనహల్లు మండలంలో నివసిస్తున్న కామిశెట్టి కృష్ణమూర్తి గారిని హతమార్చడం జరిగింది. వారికి ఎన్నో ఈ భూమి విధానంలో సమస్యలు ఉండడం వల్ల ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కలిసడం జరిగింది. దీనిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల మా ఆరవయసు సోదరుని ఒకరిని మేము పోగొట్టుకోవడం జరిగింది. ఇలాగే ఎక్కడైనా మేము ధర్నా కూడా చేయాలని చెప్పి నిర్ణయించాము. ఈరోజు అనంతపూర్లో కలెక్టర్ గారికిను మరియు ఎస్పీ గారికి మెమోరాండము ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే లోపల రాయదుర్గం రూరల్ సిఐ గారు రమణ గారికి, వెంకటరమణ గారికి ఇవ్వడం జరిగింది. వారి మెమోరాండం తీసుకొని నిందితుడిపై తగిన చర్యలు తీసుకొని ఎఫ్ఐఆర్ కూడా కట్టి మీకు కేసు పుటప్ చేసి దాన్ని సద్వినియోగం చేసి దాన్ని ఆయనకి శిక్ష పడే విధంగా చేశానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది.
నిన్నటి రోజు మొన్న మొన్న రాత్రి మన కామిశెట్టి కృష్ణమూర్తి అని చంద్ర బొమ్మనాల మండలం చంద్రగిరి గ్రామంలో హత్య చేయబడినాడు. ముఖ్యంగా చెప్పాలంటే మా ఆరో వయసులో జనాభా ప్రాథమికంగా తీసుకుంటే ప్రతి ఊర్లో కూడా ఒకటి రెండు లేదా చాలా తక్కువగా ఇండ్లు ఉంటాయి. ఆ ఇండ్లు ఉండి చాలా మంది వాళ్ళు వాళ్ళకి ఒక సపోర్ట్ కూడా సరిగా ఉండదు. ఎందుకంటే ప్రతి గ్రామంలో వేరే అదర్ వేరే కులాలు కంపేర్ చేసే వైశ్యాస్కి చాలా తక్కువ ఉంటాయి ఇంట్లో. కాబట్టి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వాళ్ళపైన దాడులు విపరీతంగా చేస్తారు. అలాంటి దాడులు చేయకోకుండా కాపాడాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
హత్యను చాలా తీవ్రంగా ఆర్యవైశ్య జిల్లా తరపు తరపున ఇక్కడ కళ్యాణ్ మన రాయదుర్గం ఆర్యవైశ్య తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. నా పేరు సత్రసాల మంజునాథ్, నేను అదనపు కార్యదర్శి. ఇది చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే ఒక ఆర్యవైశ్యులు ఎప్పుడు ఎలా ఉంటారంటే ఒక చిన్న సున్నిత స్వభావంతో ఉంటారు. ఏదైనా వాళ్ళు సేవా కార్యక్రమంలో ఉంటారు. కానీ ఆయన్ని అంతగా హతమార్చడం, భూతగాథలో ఒక శ్రీరాములని ఆయన ఆయన హతమార్చడం చాలా ఘోరమైన విషయం. ఏదైనా మనం కూర్చొని పరిష్కరించుకోవాలి కానీ ఒక హత్య చేయడం అనేది అమానుషమైన చర్య ఇది. అందుకే చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం, ఆర్యవైశ్యుల దాడిని ఖండిస్తున్నాం. కృష్ణమూర్తి గారిని ఖచ్చితంగా పెద్దలందరూ ఇక్కడ ఆదుకుంటాం, వాళ్ళకి అండదండలుగా నిలబడతాం. ఖచ్చితంగా మేము ముందుకెళ్తాం. మేము అదే ఈ చర్యలు తీసుకోకపోతే కఠిన మా మా ఉధృతం చేస్తాం.
స్టేట్ వైడ్.
మా ఏదైనా మేము ముందుకెళ్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాం.